డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కోటిపల్లి గ్రామంలోని ఛాయా సోమేశ్వర స్వామి మరియు గోదావరి వేదజల్లుతుంది.
ఇక్కడ ఒకసారి దర్శనం చేసుకుంటే కోటి సార్లు చేసినట్లని, అలానే ఎవరైనా ఒకసారి దానం చేస్తే కోటి సార్లు చేసినంత పుణ్యం వస్తుందని ప్రధాన అర్చకులు తెలిపారు. అలానే ఆలయం యొక్క చరిత్రను చాలా అద్భుతమైన రీతిలో వివరించారు. పక్కనే ఉన్న మరొక పుణ్యక్షేత్రమైన ద్రాక్షారామలో భీమేశ్వర స్వామి విశిష్టత మరియు ఆ ఆలయ అనుసంధానంగా ఉన్న చుట్టుపక్కల పలు గ్రామాలలో ఉన్న ఆలయాలు కన్నా ప్రత్యేకతను వివరించారు. ముఖ్యంగా గోదావరి నదికి ఉన్న ప్రత్యేకత ప్రజలకు అర్థమయ్యేలా అర్చకులు వివరించారు.
కోటీశ్వర సోమేశ్వరాభ్యాన్ నమః. తూర్పుగోదావరి జిల్లా కే గంగవరం మండలం కోటిపల్లి క్షేత్రం. నా పేరు జంధ్యాల శివశంకర సోమసుబ్రహ్మణ్య శర్మ. నేను ఈ దేవస్థానంలో ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఈ క్షేత్రంలో ప్రధానంగా గౌతమి గోదావరి, ఛాయా సోమేశ్వర స్వామి వారి ఆలయం విశేషంగా విరాజిల్లుతున్నాయి. ఈ క్షేత్రంలో గౌతమి గోదావరి ప్రవహిస్తున్నది. ఈ గౌతమి గోదావరి పైకి ఒక నదికి మాత్రమే కనిపిస్తుంది, కానీ అంతర్వాహినిగా కోటి తీర్థాలు ఉద్భవించి ప్రవహిస్తున్నాయని ఈ క్షేత్రంలో చెప్పబడింది. ఈ క్షేత్రంలో ఒక్క నదిలో స్నానం చేస్తే కోటి నదుల్లో స్నానం చేసిన ఫలితం పొందుతారు ఈ క్షేత్రంలో. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది రెండు శివాలయాలు, ఒక విష్ణాలయం ఉన్నాయి. అందులో మొట్టమొదటి శివాలయం ఉమాకోటిలింగేశ్వర స్వామి. ఈ స్వామివారిని దేవేంద్రుడు ప్రతిష్ఠ చేసి ఉన్నాడు. ఇక్కడ దేవేంద్రుడు గౌతమ మహర్షి భార్య అహల్యా సంగమ దోషం చేయడం వల్ల దేవేంద్రుడికి శాపం వస్తే ఆ శాప విమోచనం కోసం దేవేంద్రుడిని ఒకే ముహూర్తంలో కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసినట్లయితే నీకు శాప పరిహారం అవుతుంది అని చెబుతారు దేవగురువైన బృహస్పతి. అప్పుడు ఒక ముహూర్తానికి ఒక శివలింగం స్థాపించడమే చాలా కష్టం. అలాంటిది కోటి శివలింగాలు ఒక్క ముహూర్త కాలంలో ప్రతిష్ఠ చేయడం అంటే ఇది ఎవరికీ సాధ్యం కాదు కదా. దీనికి తరుణోపాయం అని ఉంటే చెప్పమని చెప్పి దేవతలందరినీ సలహా అడిగితే ఆ సభలో వ్యాసుడు సరైన సమాధానం చెప్పడం జరిగింది. ఈ క్షేత్రంలో ఈ గౌతమి గోదావరి నదిలో అంతర్వాహినిగా కోటి తీర్థాలు ఉద్భవించి ప్రవహిస్తున్నాయని అష్టాదశ పురాణమునందు బ్రహ్మాండ పురాణం ఒకటి, ఆ బ్రహ్మాండ పురాణంలో గౌతమి మహత్యం అనే భాగంలో ఈ క్షేత్రం గురించి వ్యాసుడు కనుగొని వ్రాయడం జరిగింది. అందుకని ఆ సభలో ఆ విషయం చెప్పడం వల్ల వ్యాసుడిని వెంట పెట్టుకుని దేవేంద్రుడు ఈ క్షేత్రాన్ని వెతుక్కుంటూ వచ్చి ఈ నదిలో స్నానమాచరించి స్వామివారిని ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే ఏకకాలంలో కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసిన మహాఫలితాన్ని పొంది ఇక్కడ శాప విముక్తుడయ్యాడు. మొట్టమొదటి కోటి ఫలితాలు దేవేంద్రుడు పొందాడు కనుక ఈ క్షేత్రానికి కోటి ఫలి అని నామకరణం చేశారు. అది వాడుకలో కోటి పల్లిగా పిలువబడుతోంది కానీ అసలు పేరు కోటి ఫలి. కోటి ఫలితాలను ప్రసాదింపజేసే క్షేత్రం ఇది. యోగలింగము. నమస్కారం చేతనే మోక్షం ఇస్తాడు ఈయన. అర్చన, అభిషేకం, కళ్యాణం, ఉత్సవం, ఊరేగింపులు ఇవేమీ ఉండవు. కళ్యాణాలు కేవలం స్వామి తపశ్శాలి. నమస్కారం చేతనే ముక్తిని మోక్షాన్ని ఇస్తూ ఉంటారు. ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే శివలింగం చుట్టూరు జలం ఉద్భవిస్తూ ఉంటుంది. 365 రోజులు కూడా శివలింగం నీళ్ళల్లో మునిగే ఉంటుంది. ప్రతిరోజు కూడా నీళ్లు ఉదయాన్నే మేము తోడేస్తూ ఉంటే మళ్ళీ ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వ్యవధిలో మళ్ళీ అంత నీరు ఊరిపోతూ ఉంటుంది. కాలాలను బట్టి హెచ్చుతగ్గులుగా ఉంటుంది. వేసవకాలంలో తక్కువగాను, శీతాకాలంలో కొంచెం ఎక్కువగాను, వర్షాకాలంలో ఇంకా ఎక్కువగాను నీరు స్వామివారి చుట్టూ ఉద్భవించి ఉంటూ ఉంటుంది. ఈ క్షేత్రంలో ఇది యోగలింగము. ఇక లేకపోతే ప్రధానమైన ఆలయం భోగలింగము. ఆయన పేరు ఛాయా సోమేశ్వర స్వామి. చంద్రప్రతిష్ఠ. ఆంధ్రప్రదేశ్లోనే అతి చిన్న శివలింగం. గుప్పుడు ఎత్తు గుప్పుడు లావు, సుమారుగా చిన్న శివలింగం. ఆంధ్రప్రదేశ్లో అతి చిన్న శివలింగం. ఈ క్షేత్రంలో చంద్రుడు ప్రతిష్ఠ చేసిన శివలింగం. మా పక్కనే ద్రాక్షారామం క్షేత్రం ఉన్నది. ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామి ఆంధ్రాలో అతిపెద్ద శివలింగం, సూర్య ప్రతిష్ఠ. మా స్వామి అతి చిన్న శివలింగం చంద్ర ప్రతిష్ఠ. ఈ రెండు శివలింగాలు సూర్య చంద్రుల చేత స్థాపించబడిన దక్షిణ కాశీ దేవాలయాలు. మనకి కనిపించే దేవుళ్ళు ఇద్దరు మాత్రమే, సూర్య చంద్రులు మాత్రమే మన మానవ కంటికి కనిపిస్తూ ఉంటారు. అందువల్ల ఏంటంటే వారిద్దరి చేత ప్రతిష్ఠ చేసిన ఆలయాలు ఒకే రోజున దర్శనం చేస్తే విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ క్షేత్రంలో చంద్రుడు ఎందుకు ప్రతిష్ఠ చేశాడో కారణం ఏమిటి అంటే, చంద్రుడు చిన్నతనంలో గురువుగారి దగ్గరికి విద్యాభ్యాసం కొరకు వెడితే గురువుగారి భార్య తారాదేవి చంద్రుడి యొక్క అందాన్ని చూసి మోహిస్తుంది. చంద్రుడు 16 కళలతో అందంగా ప్రకాశిస్తూ ఉంటాడు. అటువంటి అందమైన చంద్రుని చూసి గురువుగారి భార్య మోహించడం వల్ల అది గమనించిన బృహస్పతి తన భార్యను ఏమనలేక శిష్యుని శపిస్తాడు, నువ్వు కళాహీనంగా ఉండవలసిందేనని. 16 కళలతో ప్రకాశిస్తూ లోకాన్నంతటికీ వెలుతురునిచ్చే చంద్రుడు నల్లగా మాడిపోతాడు. లోకమంతా చీకటైపోతుంది, సృష్టి ఆగిపోతుంది. అప్పుడు మనకు ఉన్న 33 కోట్ల దేవతలు కూడా గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, ఆ కుర్రవాడు ఏమైనా తప్పు చేస్తే చంద్రుని మాత్రమే శిక్షించండి కానీ లోకాన్ని రక్షించండి. అతను లేనిదే మనకి వెన్నెల లేదు, వెన్నెల లేకపోతే మనకు ఆహారం అమృతం తయారవ్వడం లేదు, నదులన్నీ కూడా స్తంభించిపోయి సృష్టి అంతా స్తంభించింది, నదులు ప్రవహించడం లేదు, కాబట్టి అతన్ని శిక్షించండి, మనల్ని రక్షించండి అని చెప్పి కోరుకుంటే ఆయన ఆలోచన చేసి, నాయనా భూలోకంలో దండకారణ్యంలో కోటి తీర్థక్షేత్రం అనే క్షేత్రం ఉన్నది, అక్కడ అహల్యాగమన దోషం చేసిన దేవేంద్రుడు ప్రతిష్ఠ చేసిన శివలింగం ఉన్నది, అదే క్షేత్రంలో నీవు కూడా వెళ్ళి నీ నామకరణంతో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే తద్వారా ఈశ్వరుడు నీకు వరమిచ్చే అవకాశం ఉంది అని చెబుతారు. అప్పుడు చంద్రహ సోమహ, చంద్రుడు అన్నా సోముడు అన్నా ఒకటే కనుక చంద్రుడికి మారు పేరు సోముడు అనే పేరు కూడా ఉంది కనుక సోమేశ్వరుడు అని చెప్పి నామకరణం చేసి చంద్రుడు దేవలోకం నుంచి ఒక చిన్న శివలింగాన్ని తీసుకుని ఈ క్షేత్రాన్ని వెతుక్కుంటూ వచ్చి ఈ క్షేత్రంలో మహాశివరాత్రి రాత్రి లింగోద్భవ కాలంలో గౌతమి గోదావరి నదిలో స్నానమాచరించి స్వామివారిని శివలింగ ప్రతిష్ఠ చేసి సోమేశ్వరుడు అని చెప్పి నామకరణం చేయడం జరిగింది. తద్వారా ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలి కోరుకోమని అడిగితే నాకు పోయిన 16 కళలు తిరిగి నాకు ప్రసాదించండి అని కోరుకున్నాడు. అయినా గురువుగారి భార్య నీకు తల్లితో సమానం, నీకు గురుపత్ని సంగమ దోషం సంభవించింది, నీకు శిక్ష తప్పదు, కానీ నువ్వు లేనిదే లోకానికి వెలుతురు లేదు కనుక లోక కళ్యాణార్థం, లోకాన్ని రక్షించడం కోసం, సృష్టిని కాపాడడం కోసం నీవు చేసిన ఈ శివలింగ ప్రతిష్టకు మెచ్చుకుని నీకు సగపాపం విముక్తి చేస్తున్నాను అని చెప్పి 16 కళల్లోంచి 8 కళలను అంటే అష్టకళల్ని వరంగా ఇచ్చాడు మా సోమేశ్వరుడు. ఆ అష్టకళల పేరే ఛాయ. చంద్రుడికి ఛాయను ఇచ్చాడు కనుక మా దేవుడి పేరు ఛాయా సోమేశ్వర స్వామిగా పిలువబడుతోంది. అమ్మవారి పేరు రాజరాజేశ్వరి. మా స్వామి వారి దగ్గర పొందిన 8 కళల్లోనే చంద్రుడు అందంగా ఆరోగ్యంగా ప్రకాశిస్తూ పాడ్యము నుంచి పౌర్ణమి వరకు అందంగా ఉంటాడు చంద్రుడు. మిగతా 8 కళల్లోనూ చంద్రుడు ఇంకా ఈ రోజు వరకు కూడా శిక్ష అనుభవిస్తున్నాడు కాబట్టి పౌర్ణమి వెళ్ళిపోయిన పాడ్యములాగా అయితే అమావాస్య వరకు చంద్రుడు రోజు రోజుకి చిక్కబోతూ ఉంటాడు, క్షీణదశలో ఉంటాడు, చీకటిని కురిపిస్తున్నాడు. ఈ స్వామి వల్లే అంతరిక్షంలో ఉన్న చంద్రుడికి శుక్లపక్షము కృష్ణపక్షము ఏర్పడింది. అంటే 8 కళల్లోనూ అందంగాను 8 కళల్లో అందహీనంగాను కనిపిస్తూ ఉంటాడు. దీనికి మన పెద్దలు పెట్టిన పేరు శుక్లపక్షము కృష్ణపక్షము. 16 కళల్లో 8 కళల్లో అందంగాను 8 కళల్లో అందహీనంగాను ఉంటాడు చంద్రుడు. ఈ స్వామి యొక్క ప్రత్యేకత ఏమిటంటే పిట్ట కొంచెం కూతఘనం అన్నారు. స్వామి మన కంటికి చిన్నగా కనిపిస్తారు కానీ నమ్ముకున్న వాళ్ళకి విశేషమైన ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ న్యాయమైన ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా ఫలిస్తుంది, మళ్ళీ మళ్ళీ దర్శనానికి వస్తూ ఉంటారు. కోరిన కోరికలు ఫలించేవాడే కోటిపల్లి సోమేశ్వరుడిగా విరాజిల్లుతున్నాడు. ఈ క్షేత్రంలో ప్రధానంగా చెప్పుకోవలసింది సిద్ధి జనార్దన స్వామి, శ్రీదేవి, భూదేవి, శ్రీ మహావిష్ణువు. ఈ ప్రతి ఊళ్ళోనూ ప్రతి క్షేత్రంలోనూ ప్రతి గ్రామంలోనూ శివకేశవులు ఉంటారు. కానీ ఆంధ్ర తెలంగాణ మొత్తానికి మన తెలుగు రాష్ట్రాల్లో శివాలయం విష్ణాలయం కలిసి ఉన్న ఆలయాలు, ఒకే గర్భంలో ఒకే శిఖరం కింద ఒకే అర్చక ఆచార సాంప్రదాయంతో ఉన్న ఆలయాలు రెండే రెండు ఆలయాల్లోనే హరిహరులు కలిసి ఉన్నారు. ఆ రెండు ఆలయాలు కూడా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఉన్నాయి. అందులో ప్రథమం కోటిపల్లి క్షేత్రం మా దేవుడు, రెండో క్షేత్రం అన్నవరం. అన్నవరంలో శివుడు సత్యనారాయణ స్వామి ఒకే పీఠం మీద ఉంటారు. ఇక్కడ ఒకే శిఖరం కింద శివకేశవులు ఉన్నారు. ఈ క్షేత్రంలో కళ్యాణం చేసినా, ఉత్సవం చేసినా, ఊరేగింపు చేసినా, పండగలు చేసినా ఇద్దరికీ సమానంగా చేయాలి. ఒకే ముహూర్తానికి ఒకే వేదిక మీద కళ్యాణోత్సవం చేయాలి. దీని అంతటికీ కారణం ఏమిటి అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. శివుడికి విష్ణువుకి భేదం లేదు. శివుడి కంటే గొప్పవాడు విష్ణువు, విష్ణువు కంటే గొప్పవాడు శివుడు. కానీ మనం అర్థం చేసుకోలేక మనలో మనం కులమత భేదాలు పెట్టుకుని మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ హరి హర ఇద్దరు ఒకటే అంటోంది అద్వైతం. ఇది అద్వైత స్థాపన. ఈ హరిహరులు కలిసినటువంటి ఈ ఆలయంలో ప్రతి భక్తుడు కూడా ఒక్కసారి దానం చేసినా, ధర్మం చేసినా, స్నానం చేసినా, దర్శనం చేసినా, ఒక దీపం వెలిగించినా ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసిన ఫలితాన్ని పొందే క్షేత్రంగా ఈ కోటిపల్లి క్షేత్రంగా విరాజిల్లుతోంది ఈ క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రధానంగా రాబోయే 10-15 రోజుల్లో మహాశివరాత్రి ఉత్సవం జరుగుతుంది. ఈ నెల 26వ తేదీ బుధవారం నాడు ఈ శివరాత్రి రోజున చుట్టుపక్కల గ్రామాల నుంచి, చుట్టుపక్కల జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఎంతోమంది వేలాది భక్తులు వచ్చి ఇక్కడ గౌతమి గోదావరిలో స్నానమాచరించి స్వామివారిని దర్శించి ఆ రోజు రాత్రి ముఖమండపంపై కోటి దీపోత్సవం జరుగుతుంది. ఒక్క దీపం వెలిగిస్తే కోటి దీపాలు వెలిగించినట్టుగా ఫలితాన్ని పొందుతారని చెప్పి పురాణాల్లో చెప్పబడింది. అందుకని విశేషమైనటువంటి ఈ క్షేత్రానికి, ఈ మహాశివరాత్రి ఉత్సవానికి యావన్న మంది భక్త మహాశయులు విచ్చేసి గౌతమి గోదావరిలో స్నానమాచరించి స్వామి